హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగు లాస్ట్ వీక్లో అంటే శుక్రవారం 16వ తారీఖున సంకష్ట చతుర్దశి పూజ చేసుకున్నాను కదా, ఆ వ్లాగ్ అనమాట. సో కొంచెం డీలేగా పోస్ట్ చేస్తున్నాను, కొంచెం బిజీ వల్ల. దీని ముందు వ్లాగ్లో నేను మీకు చెప్పాను కదా, లాస్ట్ వీక్లో వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఈ వీక్లో పోస్ట్ చేస్తున్నానని. సో అందువల్ల మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. యాక్చువల్లీ వ్లాగ్ ఏంటంటే, సాధారణంగా అందరికీ తెలుసు, నేను ప్రతి మాసంలో చేసుకునే వ్రతాలు కొన్ని ఉంటాయి. ప్రతి నెల కూడా పౌర్ణమి వ్రతం అంటే ద్వాదశ పౌర్ణమి వ్రతం చేసుకుంటూ ఉంటాను పౌర్ణమి రోజు. అలాగే అమావాస్య రోజు అమావాస్య లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటాను. దానికి సంబంధించి కూడా నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. అలానే సంకష్ట చతుర్దశి పూజ కూడా చేసుకుంటూ ఉంటాను. దాని గురించి కూడా గతంలో నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. పూజ ఎలా చేసుకోవాలి, ముడుపు ఎలా కట్టుకోవాలి, పూజా విధానం గురించి నేను అన్నీ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో మళ్ళీ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, సాధారణంగా యూట్యూబ్లో ఎక్కడా కూడా మీకు దొరకకపోవచ్చు నాకు తెలిసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్. అండ్ మీకు యూస్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. అండ్ మీకు ఇది యూస్ అయితే కనుక ఎలా యూస్ చేసుకోవాలో కూడా నేను మీకు వీడియో కంటిన్యూషన్లో ఖచ్చితంగా చెప్తాను. సో దయచేసి మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. సో చూస్తే మీకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామా. మనకి ప్రతి మాసంలో కూడా, ప్రతి నెల కూడా మనకి కృష్ణపక్షంలో చతుర్దశి తిథి వస్తుంది కదా, దాన్నే సంకటహర చతుర్దశి అంటూ ఉంటారు. మనకి మన లైఫ్లో ఎప్పుడైనా సరే చిన్న చిన్న మిరాకిల్ జరుగుతూ ఉంటాయండి. అవి ఎలా అంటే, ఈరోజు పలానా రోజు అనమాట. ఈరోజు చాలా ప్రత్యేకమైన పర్వదినం. మనం అనుకోకుండా సరే ఎందుకో మన మనసుకి దీపం పెట్టాలనిపించింది, భగవంతుడు నామస్మరణ చేసుకోవాలనిపించింది అని చేసుకున్నాం అనుకోండి, మనం చేసేటువంటి ఆ రోజు మనం అనుకోకుండా చేసిన ఆ యొక్క మంచి పని ఖచ్చితంగా అది తీసిపోదండి. అది మనకి మనం పుణ్య ఫలితాలు చేసే లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్టులో ఖచ్చితంగా చేరుతుంది అనమాట అది. సో అందువల్ల ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని పర్వదినాలు అనేవి మనకి మంచిగా మనం ఆ రోజు ఆ భగవంతుణ్ణి తలుచుకోవాలి, ఒక దీపం పెట్టాలి, మనకు కలిగిన నైవేద్యం సమర్పించుకోవాలి, భగవాన్ని తలుచుకోవాలి, ఒక నామస్మరణ ఒక జపం ద్వారా ఆయనకి దగ్గర అవ్వాలన్నమాట. సో అందులో భాగంగా ఏంటంటే, ఈ సంకష్టహర చతుర్దశి రోజు సాధారణంగా పూజ ఎవరికి చేస్తారంటే, నార్మల్గా మనం సంకష్టహర చతుర్దశి పూజ అనేది గణపతి చేస్తూ ఉంటాము, అందరికీ తెలిసిందే. కానీ గణపతి స్వరూపాలు మనకి మొత్తం 32 ఉంటాయన్నమాట. మనకి మొత్తం గణపతి స్వరూపాలు 32 ఉంటాయి. ఈ 32 స్వరూపాల్లోని ఆఖరి స్వరూపం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫోటోలోని ఈయనమాట. దీన్నే విఘ్నహంత్ర గణపతి అంటూ ఉంటారు. ఈ స్వామి ఎలా ఉంటారంటే లేత ఎరుపు రంగులో ఉంటారు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నారో స్వామి తెలియదు, కానీ ఈ స్వామి లేత ఎరుపు రంగులో ఉండి వరదహస్తం చూపించి మరో హస్తంలోని పాయసం పాత్ర పట్టుకొని ఒడిలోని దేవేరి అమ్మవారు కూర్చొని ఉంటారనమాట. ఈ స్వామికి సంకష్ట చతుర్దశి పూజ, సంకష్ట చతుర్దశి రోజు పూజ అనేది చేయడం జరుగుతుంటుంది. అంటే మీకు ఎక్కడా దొరకపోవచ్చు ఈ సమాచారము. సో నాకు ఎక్కడి నుంచి వచ్చింది ఫోటో అనుకుంటే, నా దగ్గర నేను నేర్చుకున్న వేద పాఠశాల దగ్గర నుంచి నాకు ముందు నుంచి కూడా నా దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్, కొంచెం సమాచారం దాన్ని మీ దగ్గరికి తీసుకురావాలని అంటూ ఉంటాను. కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు టైం కుదరకపోవచ్చు అనమాట. సో మీకు తెలుసో తెలీదు, నేను చాలా లాస్ట్ ఒక 5-4 మంత్స్ నుంచి అనుకుంటున్నాను, ఈసారైనా సరే ఈ స్వామిని ఫోటో ఫ్రేమ్లో తీసుకొచ్చి మీతో షేర్ చేసుకోవాలి, మీతో పంచుకోవాలని చెప్పేసి లాస్ట్ 4-5 మంత్స్ నుంచి అనుకుంటూ ఉంటున్నాను. అనుకోకుండా స్వామి నాకు ఇప్పుడు వచ్చేలా చేశారు. అది కూడా శుక్రవారము అమ్మవారి ప్రత్యేకమైన రోజు కాబట్టి, లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేకమైన రోజు కాబట్టి విఘ్నహంత్ర గణపతి గారు దేవేరి అమ్మవారి సమేతంగా లక్ష్మీ గణపతిగా మా ఇంటికి అయితే వచ్చారనమాట. సో ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్ని నేను ఎలా చేసుకుంటానంటే, ఇది మీకు గూగుల్లో ఎక్కడ దొరకదు, కానీ ట్రై చేసుకోండి, మీకు ఇది గూగుల్లో ఎక్కడ దొరకదు. ఇది నేను ఎట్లా చేసుకుంటానంటే, నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ పీడిఎఫ్స్ ఉంటాయి కదా, దాన్ని పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకొని ఫోటోషాప్లో దాన్ని ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. కొంచెం మార్ఫీ ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. చేసుకొని ఆ కాపీని ఫోటోషాప్కి తీసుకువెళ్ళి వాళ్ళకి ప్రింట్ పంపిస్తే, మెయిల్ ద్వారా ప్రింట్ పంపిస్తే వాళ్ళు ప్రింట్ తీసి ఫోటో ఫ్రేమ్ కట్టి నాకు ఇస్తారనమాట. సో ఆ రకంగా చేసుకుంటూ ఉంటాను. సాధారణమైనంత వరకు నేను ప్రతిదీ కూడా ఫోటో ఫ్రేము ఫొటోస్ అనేవి గూగుల్లోనే నేను సెర్చ్ చేసుకుంటూ ఉంటాను. బట్ మీకు ఈ ఫోటో అయితే కనుక మీకు కనబడదు. ఒకవేళ మీకు ఇది కావాలనుకుంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తాను. అంటే అంత క్లారిటీ మిస్ అవ్వచ్చేమో డైరెక్ట్గా తీసుకుంటే, కాకపోతే మీరు ఇన్స్టాగ్రామ్లో నేను ఫోటో షేర్ చేసిన తర్వాత మీరు దాన్ని పీడిఎఫ్ ఫైల్లోకి కన్వర్ట్ చేసుకుంటే అది మెయిల్ ద్వారా పంపించుకుంటే మీకు క్లారిటీ బాగుంటుంది అనమాట. మీకు ఈ ప్రాసెస్ అంతా తెలియకపోతే కనుక మీ పిల్లలకి చెప్పండి, మీ పిల్లలకి చెప్తే వాళ్ళు చేస్తారు. సో వాళ్ళకి కొంచెం స్టడీ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అర్థమవుద్ది ఎలా చేయాలో, మీకు అది ఎట్లా క్లారిటీగా తీయాలో వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఆ రకంగా చేయండి. సో ఇంకా పూజ గురించి అయితే కనుక అందరికీ తెలుసు ఈ పూజ ఎలా చేస్తారో, నేను చాలాసార్లు కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ గణపతి ఫోటో పెట్టుకుంటాము. సో నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా చేస్తామనుకుంటే కనుక నాకు డిఎం చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఈ ఫోటో నేను ఇన్స్టాగ్రామ్లో పంపిస్తాను. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో మాకు లేదు, మాకు తెలియదు అనుకుంటే కనుక వాట్సాప్ అందరికీ అవైలబుల్ ఉంటుంది కాబట్టి నేను మన వాట్సాప్ ఛానల్లో నేను ప్రతిరోజు ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత దీనికి సింబాలిక్గా నేను ప్రత్యేకంగా చెప్పి నేను ప్రతిరోజు ఒక 3-4 డేస్ పంపిస్తాను ఈ ఫోటోని మన వాట్సాప్ ఛానల్లోకి. లేదా వాట్సాప్ ఛానల్లో పంపించి ఉంటాను కాబట్టి ఇంకా అందులోనే ఉంటుంది ఫోటో. మీరు ఎవరైనా కావాల్సి అనుకున్న వాళ్ళు మన ఛానల్ నుంచి చూసుకొని సేవ్ చేసి పెట్టుకోవచ్చు. మన ఛానల్ తాలూకా లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో పోస్ట్ చేశాక నేను ఖచ్చితంగా అయితే కనుక నేను మీకు ఆ ఫోటోని మన వాట్సాప్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా పూజ అంతా కూడా ఎలా చేస్తారో అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ మనము పసుపు గణపతి చేసుకుంటాము. పసుపు గణపతిగా చేసుకుని తర్వాత స్వామి గణపతి మూర్తుల వరకు చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇంకా ఎవరైనా ఈ పూజ చేస్తామనుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్ నుంచి సో ఈ స్వామికి చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాకు కుదరలేదండి, ఏదైనా ఈ స్వరూపంగా భావిస్తాం అనుకుంటే కనుక అలా చేసుకున్నా పర్వాలేదు. కాకపోతే మీకు తెలియాలి, ఒక విషయం మీకు తెలియాలి ఇది ఇంకా అని చెప్పేసి ఆ ఇంటెన్షన్తో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఎవరికి చేసినా సరే ఆ స్వామికి చేరుకుంటుంది, అందులో ఎలాంటి భేదభావం లేదనమాట. సో ఒక ఇన్ఫర్మేషన్ తెలిస్తే మనకి మంచిదే కదా, నలుగురికి మనం చేరవేస్తాము అదనమాట. అలానే ఈ పూజలో కొంతమందికి ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. ఈ పూజలోని మెయిన్ ఏంటంటే ముడుపు కట్టుకోవాలి కదా, గణపతికి ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకున్న ప్రతిసారి కూడా మనము క్లాత్ మార్చుకోవాలంటూ ఉంటున్నారు. ఏం లేదండి, మీరు ప్రతి నెల కూడా ముడుపు కట్టుకున్న క్లాత్ ఏదైతే ఉందో పూజ అయ్యాక వాష్ చేసుకొని అట్టే పెట్టుకోవచ్చు. అలాగే కలసం ఆనవాయితీ ఉండి కలసం కూడా పెట్టుకుంటే కనుక కలసం మీద పెట్టిన బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది కూడా మీరు పూజ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుని కూడా అట్టే పెట్టుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం పూజ చేసుకున్నప్పుడు అదే బ్లౌజ్ పీస్ని వాడుకోవచ్చు. మీరందరూ అబ్జర్వ్ చేస్తే కనుక నేను ఈ యొక్క బ్లౌజ్ పీస్ని లాస్ట్ ఒక 5 పూజల నుంచి వాడుతున్నాను. అంతకుముందు మార్చేవాడిని, ఒకసారి 5-6 పూజల నుంచి నేను అదే పెడుతూ వస్తున్నాను. సో అదనమాట, మీకు అన్నీ క్లియర్గా అన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. సో I hope మీకు ఒక ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తారని మీకు అనిపిస్తే కనుక కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, బ్రో మీరు మాకు మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారని చెప్పేసి. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. సో దీని నెక్స్ట్ ఇంకో మంచి మిరాకిల్ వ్లాగ్ వస్తుంది, మీకు యూట్యూబ్లో ఎక్కడ దొరకదు అంత మంచి ఇన్ఫర్మేషన్ మేము తీసుకొస్తున్నాను. సో దానికోసం మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఇంటెన్షన్ కింద కామెంట్స్లో కమెంట్ చేయండి. సో ఆ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. చాలా మంచి వ్లాగ్ అండి, చాలా ఈజీగా తేలికపాటిగా చేసుకునేటువంటి మంచి మిరాకిల్ వ్లాగ్ అది. ఆ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.